మూడు వసంతాలు పూర్తి చేసుకుని నాలుగవ వసంతంలోకి అడుగెడుతున్న న్యూస్ 3 ఛానల్కి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియచేయుచున్నవారు చాట్రాది ప్రసాద్, భారతీయ జనతా పార్టీ ఏలూరు జిల్లా కార్యదర్శి.
జరుగుతుంది. అలాగే ఈసీజీ, ఎక్స్రే ఇవి కూడా ఉచితంగా చేయడానికి వారు మమతా హాస్పిటల్ వారు ముందుకు రావడం జరిగింది. అలాగే గత 3 రోజులను బట్టి ఈ జీలుగుమిల్లి మండలంలో ఉన్నటువంటి 12 పంచాయతీల గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని ప్రభుత్వం ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి రక్తదాన శిబిరం, అలాగే తలసేమియా బాధితుల కొరకు, పిల్లల కొరకు రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేసి రక్తాన్ని కూడా సేకరించి వారికి పంపించాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణ సాయి గారు, అలాగే మండల అధ్యక్షులు, గ్రామ ప్రెసిడెంట్లు, టీడీపీ గ్రామ ప్రెసిడెంట్, బీజేపీ గ్రామ ప్రెసిడెంట్, జనసేన పార్టీ గ్రామ ప్రెసిడెంట్, కార్యకర్తలు, నాయకులందరూ కూడా పాల్గొన్నారు. అలాగే ప్రజలు కూడా పెద్ద ఎత్తున వచ్చి తమ ఆరోగ్య పరీక్షలు చేయించుకొని సరైన మందులు వాడే విధంగా వారు కూడా చర్యలు తీసుకుంటున్నారు. అలాగే ముందుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినటువంటి మమతా హాస్పిటల్ డాక్టర్స్ గారికి, స్టాఫ్కి, కరస్పాండెంట్స్ ప్రతి ఒక్కరు కూడా మా పోలవరం నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఇలాంటి క్యాంపులు అన్ని మండలాల్లో ఏర్పాటు చేయాలని, అలాగే రక్తదాన శిబిరాలు కూడా ఏర్పాటు చేసి చాలామంది బ్లడ్ బ్యాంకులో రక్తం లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. వారికి కూడా ఎప్పుడు అందుబాటులో ఉండే విధంగా రక్తదానం కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇలాంటి మరెన్నో మంచి కార్యక్రమాలు చేపడతామని, అలాగే ప్రభుత్వం వారు కూడా, మేము కూడా ప్రతి హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ కానీ అలాగే మెడిసిన్స్ సంబంధించి అవన్నీ కూడా అందుబాటులో ఉంచే విధంగా, ఎందుకంటే ఇది వర్షాకాలం, ఇప్పుడు ఎక్కువ విష జ్వరాలు ఎక్కువ సంభవిస్తుంటాయి. దీనికి సంబంధించి ఎప్పుడు కూడా డాక్టర్స్ అందుబాటులో ఉండే విధంగా మెడిసిన్స్ కూడా ఉంచడం జరిగింది. ప్రజలందరూ కూడా మేల్కొని దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి. అదే ఇంకా ఏమైనా సీరియస్గా ఉంటే మనకి మమతా హాస్పిటల్ వారు కూడా మెరుగైన వైద్య సదుపాయం కూడా కల్పిస్తున్నారు కనుక వీటన్నిటిని ఉపయోగించుకోవాలని ప్రజలందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.